అందరికీ నమస్కారం. నా చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఉన్న అక్కా చెల్లెలు అన్నాదమ్ములందరికీ నేను మీ డాక్టర్ గడ్డం రంజిత్ రెడ్డిని congress పార్టీ అభ్యర్థిగా హస్తం గుర్తు మీద మూడో నెంబర్స్ మీద పోటీ చేస్తున్న నన్ను మీరందరూ ఆదరించాలని, అత్యధిక సంఖ్యలో వచ్చి మీరు ఓటు వేయాలని చెప్పి congress పార్టీ విధానాలను, నేను గత ఐదు సంవత్సరాలు చేసిన పనితీరును పై మీరు నిర్ణయం తీసుకొని నన్ను ఆదరించాలని చెప్పి మీ అందరినీ వేడుకుంటున్నాను. యువతీ యువకులకు, పెద్దలకు నేను మిమ్మల్ని ఒకటే వేడుకుంటున్నాను. మీరు ఓటు హక్కును వినియోగించి అత్యధిక సంఖ్యలో ఓట్లు నమోదు చేసుకుంటే యావత్ భారతదేశంలో చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఓటింగ్ నమోదు పర్సంటేజ్ ఎక్కువ అయితే మనందరం గర్వపడదాం. మీ నిర్ణయమే నా నిర్ణయం. చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ హస్తం గుర్తు congress పార్టీ అభ్యర్థిగా మూడో సీరియల్ నెంబర్ నేను మీ డాక్టర్ గడ్డం రంజిత్ రెడ్డిని.